హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Telugu new Vantalu. ఈరోజు సొరకాయ వడలైతే చేసుకుందాం. క్రిస్పీ క్రిస్పీగా టేస్టీ టేస్టీగా ఉండే వడలనైతే చేసుకుందాం. ఫస్ట్ అయితే సొరకాయనైతే తీసుకొని మంచిగా పీలింగ్ అయితే మొత్తం చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకొని ఇవైతే వీడియోలో చూపెట్టే విధంగా అయితే మిక్సీ జార్లో మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని అందులో ఉన్న వాటర్ అయితే మొత్తం తీసేసి ఆ సైడ్కి అయితే పెట్టేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోండి. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు, మరొక విధంగా కూడా చేసుకోవచ్చు, తురుముకోవచ్చు. ఇక మీకు ఏది అందుబాటుగా ఉంటే అదైతే చేసుకోండి. ఇందులోనే వీడియోలో చూపెట్టే విధంగా అయితే వాటర్ అయితే తీసేసుకొని ఇదైతే సైడ్కి అయితే పెట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే చేసుకొని అయితే ఒక సైడ్కి అయితే పెట్టేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని ఇప్పుడు మనం చేసుకున్న సొరకాయనైతే వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకున్న తర్వాత అది సొరకాయనైతే వేసుకుని తర్వాత కొత్తిమీర ఆకునైతే కట్ చేసుకొని అయితే వేసుకుందాం. కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా కొత్తిమీర ఆకునైతే కట్ చేసుకుని వేసుకున్నా. అలాగే మెంతాకు కూడా కొంచెం అంత అయితే వేసుకొని కరివేపాకు కూడా వేసుకున్నా. ఒక 10 రెమ్మలు అయితే చాలు అండి. ఆ తర్వాత అందులోనే నువ్వులనైతే వేసుకుందాం. వేసుకున్న తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ కొంచెం అంత జీలకర్ర తీసుకొని మంచిగా హ్యాండ్స్లో రబ్ చేసుకొని అయితే వేసుకోండి. ఆ తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే వేసుకుందాం. కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకుందాం. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే వేసుకోండి. ఈ రెసిపీని అయితే మీరైతే తప్పకుండా ట్రై చేసి కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా అయితే వచ్చిందో. ఇదైతే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకుందాం. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకున్న తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అయితే చిల్లీ పౌడర్ అయితే వేసుకున్న తర్వాత అందులో మీకు రుచికి తగ్గే విధంగా అయితే సాల్ట్ అయితే వేసుకోండి. వేసుకొని మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఇదైతే మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. ఈ వీడియోలో చూపెట్టే విధంగా అయితే మిక్స్ చేసుకొని ఇదైతే ఒక దిక్ సైడ్కి అయితే పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకున్న తర్వాత అందులో ఆయిల్ అయితే వేసుకొని, అది ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసుకున్నదైతే అందులో చిన్నగా రౌండ్ చేసుకొని దాన్ని అయితే ప్రెస్ చేసి ఒక అప్ప లెక్క, చిన్నగా అప్ప లెక్క ప్రెస్ చేసుకొని వేసుకోండి. మనం వడలు చేసుకుంటాం కదా అండి, ఆ విధంగా అయితే చేసుకోండి. ఇవైతే మంచిగా చేసుకొని ఆయిల్లో అయితే ఫ్రై అయితే మంచిగా చేసుకోండి. నాకైతే 2-3 బ్యాచెస్ లాగా అయితే వచ్చేసాయి. ఈ విధంగా అయితే అన్నీ అయితే చేసుకోండి. ఈ విధంగా అయితే చేసుకొని ఒక సైడ్కి అయితే పెట్టేసుకొని చూడండి, ఈ విధంగా అయితే వస్తాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching this video.